3 గంటలకు మేడం వాళ్ళ ఇంట్లో సౌండ్ రావడం జరిగింది. తెల్లవారుజామున 3 గంటలకు మేడం వాళ్ళ ఇంట్లో, డీకే అరుణ మేడం వాళ్ళ ఇంట్లో సౌండ్ రావడం జరిగింది. సౌండ్ రావడంతో నేను నిద్రలేచి చూస్తే ఎవరు కనిపించలేదు. పక్కన కన్స్ట్రక్షన్ నడుస్తుంది కదా, ఆ శబ్దం ఏమో అనుకున్నాను. తర్వాత మళ్ళీ తిరిగి 6 గంటలకు లేచి ఉన్నప్పుడు ఆ కాళ్ళ అచ్చులు కనవడంతో ఎవరో వచ్చారని డౌట్తో పైనకి వచ్చి చూస్తే ఆ దొంగ కిటికీ బద్దలు కొట్టి లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చడంతో మేము వెంటనే వెళ్ళి సీసీ కెమెరా ప్రవేశించడంతో దొంగ లోపలికి ఎంటర్ అవ్వడంతో లోపలికి వచ్చి సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ కనిపిస్తున్నాయో అక్కడ కట్ చేసి, కట్ చేయడం వీలు కాని కెమెరాస్ టర్న్ చేయడం, టర్న్ చేసి ఇంట్లోకి చొరబడి దాదాపు ఒక గంటన్నర సేపు ఇంట్లో ఉన్నాడు. గంటన్నర సేపు ఇంట్లో ఉండి ఏం దొంగలించలేదు. మా అనుమానం ఏమిటంటే మేడంపై ఏమైనా థ్రెట్టింగ్ చేయడానికి వచ్చాడేమో అని మా అనుమానం ఉందండి. పోలీసులకు 7 గంటలకు మేము కాల్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చారు, క్లూస్ టీమ్ వచ్చారు. వాళ్ళు మాకు మంచిగా కోఆపరేట్ చేశారు, అన్నీ సేకరించారు, వీడియో ఫుటేజ్ ఇచ్చాము, దర్యాప్తు చేసి మీకు చెప్తామని చెప్పారండి. మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. మేము ఎక్కడి నుంచి వచ్చారంటే ఈ గోడ నుంచి వచ్చారు సార్ అని చూపించాము. ఎగ్జిట్ అండ్ ఎంట్రీ రెండు ఫుటేజ్లు ఇవ్వడం జరిగింది. ఆ వ్యక్తి సుమారు గంటన్నర సేపు ఉన్న వీడియో ఫుటేజ్ కూడా పోలీస్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. క్లూస్ టీమ్ కూడా చాలా శ్రద్ధగా క్లూస్ తీసుకున్నారు. మరికొన్ని విషయాలు తెలియాల్సి ఉంది.
కూడా ఏం చేయకుండా పూజా రూమ్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడి నుంచి వచ్చేసి 4:30కి 3:30కి ఎంట్రీ ఇచ్చాడు. 4:35కి మళ్ళీ బ్యాక్.
ఎస్, ఆల్మోస్ట్ ఆల్ గంట గంట మీదనే ఉన్నాడు ఇంట్లో. గంట మీద కూడా అసలు ఎందుకు వచ్చాడు అన్న అనుమానం అయితే వ్యక్తమవుతుంది తప్పకుండా. ఏ అంటే ఏ కావాలని అంటే వచ్చిన ఏమి మారాలు తీసుకురాకుండా వచ్చాడు అంటే ఏదో స్క్రూ డ్రైవర్ ఏదో తీసుకొని వచ్చి పగలగొట్టుంటారు అని అయితే చెప్తున్నారు.
ఈ డీకే అరుణ మేడం వాళ్ళ ఇంట్లో సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేశామండి. మేడం గారు మార్నింగ్ ఫోన్ చేస్తే వచ్చి చెక్ చేశాను నేను.
అట్లీస్ట్ చెప్పులు కూడా వేసుకోకుండా వచ్చి ఆయన కాళ్ళ ముద్రలు కూడా మనం ఇప్పుడు చూసాము.
మార్నింగ్ 3:30కి అతని ఎంట్రీ టైం అండి.
చెప్పులు కూడా వేసుకోకుండా వచ్చాడు.
గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాడు.
అయితే నిజంగానే ఒకవేళ వచ్చి గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చి గోడెక్కి వచ్చి ఫస్ట్ ఫ్లోర్ రూమ్ లో ఇంట్లోకి ఎంటర్ అయ్యి ఫస్ట్ ఫ్లోర్ నుంచి కిచెన్ లో వచ్చి ఇల్లంతా ఎంత కాస్ట్లీ వస్తున్నా వివిఐపి లాంజ్ అయిన వస్తువులతో సహా ప్రతి ఒక్క చోట వెతికాడు.
ఫస్ట్ ఫ్లోర్లో విండో తొలగించి లోపలికి వెళ్ళడం జరిగింది. కిచెన్లో ఉన్న కెమెరా కేబుల్ కట్ చేశాడు. డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న కెమెరాని టర్న్ చేశాడు. అండ్ అలాగే సెకండ్ ఫ్లోర్ కూడా వెళ్ళాడు, పూజా రూమ్కి వెళ్ళాడు, అండ్ విజిటర్స్ సిట్టింగ్ ఏరియా కూడా వెళ్ళాడు.
కాకపోతే ఎంత కాస్ట్లీ వస్తువులు ఏమి తీసుకెళ్లకుండా ఆయన అయితే బయట పైనకి వెళ్ళాడు. పైనకి వెళ్ళి పూజ రూమ్ లో కూడా ఆబ్వియస్లీ తప్పకుండా వెండి వస్తువులు కంపల్సరీ ఏదో ఒకటి ఉంటాయి.
కానీ ఎక్కడ ఏమీ డ్యామేజ్ చేయకుండా వెళ్ళాడు. ఇదే విషయం పోలీసులకు చెప్పడం జరిగింది.
అవేవి కూడా ఏమి ముట్టుకోకుండా మేడం బెడ్రూమ్ వరకు కూడా వెళ్ళకుండా వెళ్ళాడు అంటే టెన్షన్ తోనే వచ్చాడు అయితే మనకు అర్థమవుతుంది.
పోలీసు వాళ్ళు దాన్ని బట్టి దర్యాప్తు చేస్తామని చెప్పడం జరిగింది.
కానీ మేడం నిజం తెలిసే వచ్చాడా తెలియక వచ్చాడా విషయం అయితే ఖచ్చితంగా దర్యాప్తులో తేలాల్సిందే.
అతనికి ఫేస్కి మాస్క్ వేసుకున్నాడండి, చేతిలో గ్లౌజులు వేసుకున్నాడు, షూ వేసుకున్నాడు, చాలా పకడ్బందీగా వచ్చాడు.
And mask and
and ఈ చేతులకు గ్లౌజులు వేసుకొని ఎక్కడ ఫింగర్ ప్రింట్స్ దొరకకుండా చూసుకున్నాడు.
also చేతిలో గ్లౌజులు వేసుకొని రావడంతో అతని ముఖానికి మాస్క్ ఉండడం వల్ల సీసీ కెమెరా వల్ల అతని ముఖం అయితే కనిపించలేదు.
అండ్ షూ కూడా ఇప్పలేదండి.
కానీ తొందరలోనే పోలీసులు దర్యాప్తు చేసి అతను ఎవరో తప్పకుండా పట్టుకునే పనిలో ఉన్నారని చెప్తున్నారు.
అలాగే ఇల్లంతా తిరిగాడు. ఈవెన్ దేవుడి రూమ్లోకి వెళ్ళినప్పుడు కూడా షూ ఇప్పకుండా దేవుడి రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ ఒక 2 మినిట్స్ ఉండి మళ్ళీ బయటకు వచ్చాడండి. ఇదంతా ముందుగానే స్కెచ్ చేసి వచ్చినట్టుందండి. ఎందుకనంటే ఆ విండో తెరిస్తేనే లోపలికి వెళ్ళగలము అనేది ముందుగా తెలిసిన వాళ్ళు అయితేనే చేస్తారు. దాన్ని బట్టి ఈ విషయాన్ని నేను పోలీసుకు ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని బట్టి పోలీసులు కూడా అదే విధంగా దర్యాప్తు చేస్తున్నారు.